హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా మోటివేషన్గా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పనులు ఎలా చేసుకోవాలని చాలా కంగారుగా ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అయితే నేను షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. పనులు చేసుకోవడానికి చాలామంది ఆడవాళ్ళు సతమతమవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా మోటివేషన్గా ఉంటుంది. ఒకసారి చూసేయండి మీరందరూ కూడా. ఎప్పుడైనా సరే మనం పని అన్నది ఒక పద్ధతి ప్రకారం అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఫస్ట్ నుండి ఎలాంటి పనులు స్టార్ట్ చేస్తామో అవన్నీ కూడా ఇంకా మనకి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఒకటేసారి చేసుకునేలాగా ఉండాలి పనులన్నీ కూడా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు పనులన్నీ ఎలా చేసుకోవాలి, అలానే ఎలాంటి పనులు ముందు చేస్తే త్వరగా అవుతాయి, ఎలాంటి పనులు తర్వాత చేస్తే త్వరగా అవుతాయి, ఇలాంటివన్నీ కూడా తెలియక సతమతం అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అండ్ ఎలా చేసుకోవాలి అలాంటివన్నీ కూడా నేను ఫాలో అయిన కొన్ని టిప్స్ అనేవి ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే ఉదయాన్నే లేవడానికి ప్రయత్నించమని అయితే చెప్తాను. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో మనకి మనం ముందు నుంచి ఎలాంటి అలవాటు ఉందో అలాంటి అలవాటునే ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి కొంచెం ఎర్లీగా నిద్ర లేవడం స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మిగతా పనులన్నీ కూడా మనం త్వరగా నిద్రలేస్తే మిగతా పనులన్నీ వాటంతటవే ఆటోమేటిక్గా చేసేసుకుంటాం కాబట్టి. అలానే లేచిన వెంటనే టైం వేస్ట్ చేయకుండా పనులు అనేవి స్టార్ట్ చేసేస్తూ ఉండాలి. నేను ఏ విధంగా పనులు చేసుకుంటాను అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందైతే ఇంట్లో రూమ్స్ మొత్తము క్లీన్ చేసిన తర్వాత వంటగది కూడా క్లీన్ చేసి బయట వరండా అదంతా కూడా క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసిన తర్వాత బయట మొత్తము కూడా చూసారు కదా, అటు సైడ్ అయితే రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఒక 2 డేస్కి ఒకసారి అలా అయితే రాళ్ళ మీద ఉన్న పుల్లలు ఇంకా ఏమైనా ఉంటాయి కదా అవన్నీ కూడా తీసేసి ఊడుస్తూ ఉంటాను. డైలీ అయితేనేమో ఇటు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నీళ్ళు కొడుతున్నాను, ఆ ప్లేస్ని మాత్రం ఊడ్చేసి నీళ్ళు అయితే జల్లేసుకుంటాను. పెళ్ళైన కొత్తలో ఉదయాన్నే లేచిన వెంటనే బ్రష్ చేసి చక్కగా తలదువ్వుకుని ఫ్రెష్ అయిపోవాలి ముందైతే. ఎందుకు అంటే చూసే వాళ్ళకి కొంచెం నీట్గా ఉండాలి కదా, మనం అంతకు ముందల్లా ఎలా ఉన్నాము అన్నది కాదు, ముందు ప్రజెంట్ అంటే చూస్తూ ఉంటారు కదా, కొత్త పెళ్లి కూతురు ఎలా ఉంది, కొత్తగా పెళ్ళైనప్పుడు ఎలా ఉంటారా అని చాలామంది చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి మనం ఎలా ప్రూవ్ చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. చక్కగా మనం మన పనులు అలానే అలవాట్లు కూడా కొన్ని కొన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ముందు ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంటి పనులు అన్నవి స్టార్ట్ చేసి ముందు ఇల్లు మొత్తము కూడా ఊడ్చేసుకోవడం నేర్చుకోవాలి. తరువాత మనం ఇంటి ముందు అనేది ఖచ్చితంగా ముగ్గు పెట్టుకోవడం అనేది ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎందుకంటే మనం ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే మనకి లక్ష్మీదేవి అనేది మనకి ఇంటి ముందుకు వస్తుందని అయితే నేను చెప్తాను. ఎందుకంటే నాకు అనిపిస్తూ ఉంటుంది ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే ఆ రోజు మనకి మనసుకే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. లక్ష్మీదేవి సంగతి పక్కన పెడితే మనకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీరే ఒకసారి ఆలోచించి చూడండి. మన ప్రశాంతతే మన ఆలోచనలకి దారితీస్తుంది కదా. మనం ప్రశాంతంగా ఉంటే మన ఆలోచనలు కూడా ప్రశాంతంగానే ఉంటాయి. అమ్మో పెళ్లి చేసుకుంటే ఇవన్నీ చేయాలా అని అయితే అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే ప్రతి పని కూడా మనం బాధ్యతగా ఫీల్ అవ్వాలి కానీ భారంగా అయితే ఫీల్ అవ్వకూడదు అని అయితే చెప్తాను. ఎందుకు అంటే మనం పుట్టింటి వాళ్ళని అంటే మన అత్తయ్య వాళ్ళని ఎలా చూసుకోవాలో అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను మీకు. మనం మన పుట్టింట్లో మన అమ్మని ఎలా చూసుకుంటామో వీలైనంత వరకు అత్తయ్యను కూడా అలాగే చూసుకోవాలి. ఇంకా అంతకన్నా ఎక్కువగా చూసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన అమ్మ మనల్ని ఏమీ అనకుండా ఉంటుందా ఏదైనా చేసినప్పుడు. కాకపోతే వీళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి, అంటే అత్తయ్య సైడ్ వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. అంటే వాళ్ళు ఒంటరిగా పనులు చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. అంటే మనం ఇప్పుడు పని చేసుకుంటూ ఉంటాం అనుకోండి, వేరే వాళ్ళు పని చేస్తే మనకేదో నచ్చనట్టుగా అలా ఫీల్ అవుతూ ఉంటాం కదా. సేమ్ వాళ్ళ ప్రాబ్లం కూడా అలాగే ఉంటుంది. అంటే ఈవిడ నేను ఇలా చేసుకుంటాను కదా, ఈవిడ ఇలా చేసింది ఏంటి అన్న ఒక ఆప్షన్ వల్ల, ఆ ఒపీనియన్ వల్ల అయితే మనల్ని అంటూ ఉంటారు, ఇది ఇలా కాదు వేరేలాగా చెయ్యి అలా చెప్తూ ఉంటారు కదా. అలాంటి చిన్న చిన్న విషయాలకే మనం కోపం తెచ్చుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. అలాంటివన్నీ మానేసుకుని మన పని మనం బాధ్యతగా చేసుకోవడానికి ట్రై చేద్దాము. అత్తగారు ఒక్కరే ఈ పని చేయాలి, కోడలు ఒక్కటే ఈ పని చేయాలి అని అయితే అనుకోకుండా చెరొక పనిని షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి వీలైనంత వరకు. మనకి పెళ్ళైన కొత్తలో ప్లేస్ చేంజ్ అయిపోతుంది, అలానే అలవాట్లు చేంజ్ అయిపోతాయి. ఇలాంటి వాటన్నిటి వలన మనకి కూడా డిస్టర్బెన్స్ లాగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రతిదానికి సర్దుకుపోవడం అయితే నేర్చుకోవాలి. ఆడపిల్ల అంటేనే సర్దుకుపోవడం అండి. ప్రతి ఒక్క విషయంలోనూ సర్దుకుపోవాలి. ఒక్క పెళ్లి విషయంలో తప్ప మిగతా విషయాలు అన్నిటిలోనూ సర్దుకుపోవాలి. ఎందుకంటే పెళ్ళి అని ఎందుకన్నానంటే పెళ్ళి అన్నది ఒక్కరు అనుకుంటే అయిపోయేది కాదు కదా. అంటే మనకి నచ్చితేనే మనం చేసుకోవాలి, మిగతావన్నీ కూడా మనం సర్దుకుపోవాలని అయితే చెప్తాను. ఎందుకంటే పెళ్ళి అన్నది మనకి బాధ్యత లాంటిది. అంటే మనం జీవితాంతం తల్లిదండ్రులతో ఎలా ఉంటామో పెళ్ళి అనే ఆప్షన్ మన లైఫ్లోకి వచ్చిన తర్వాత మనం జీవితాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి ట్రై చేస్తాం కదా. మన లైఫ్లోకి ఒక మంచి లైఫ్ పార్ట్నర్ని అయితే ఎంచుకోవాలి అని అయితే నేను చెప్తాను. ఇంటి పనులు మొత్తము కూడా మీరు చూశారు కదా, నేను పద్ధతి ప్రకారమే చేసుకుంటాను ఒక్కొక్క పని కూడా. ముందైతే లేచాను, బ్రష్ చేశాను, ఇంకా మిగతా పనులన్నీ చేసుకున్నాను. తర్వాత ఇల్లు ఊడ్చుకుని తర్వాత నీళ్ళైతే చల్లేసి తర్వాత ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా. ముగ్గు పెట్టుకున్న తర్వాత నీళ్ళైతే మేము అన్నం వండుకోవడానికి ఇంకా బయట నుండి తీసుకొచ్చుకుంటాము, కుళాయి వస్తుందని అయితే వెళ్ళి నీళ్ళు కూడా తీసుకొచ్చుకున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర నీళ్ళు అయితే పెట్టేసుకుని తాగేస్తున్నాను. తాగిన తర్వాత మా పిల్లలకైతే టిఫిన్ వేయడం స్టార్ట్ చేస్తున్నాను. టిఫిన్ వేస్తూనే నేను ఇక్కడ ఇంకా జీలకర్ర నీళ్ళు కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలోనే జీలకర్ర నీళ్ళు తాగడానికి అలవాటు చేసుకుంటున్నాను. జీలకర్ర నీళ్ళు అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. అంటే గ్యాస్ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు గ్యాస్ ట్యాబ్లెట్ని స్కిప్ చేసేసి చక్కగా ఇలా మనకి జీలకర్ర వాటర్ అన్నది వాడుతూ ఉండండి. మనకి గ్యాస్ అన్న ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గిపోతుంది ట్యాబ్లెట్స్ అలాంటివి వాడకుండానే. ఇంకా పిల్లల కోసం నా కోసం అయితే నేను టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. దోశలు అయితే వేసుకున్నాను. దోశల్లో పిండిలోకి అయితే నేను ప్రోటీన్ పౌడర్ అయితే ఉంది కదా, రాగి పౌడర్ లాగా ఉంటుంది ప్రోటీన్ పౌడర్ ఉంటే ఇంకా దానిని ఒక 2 స్పూన్స్ వేసేసి దోశల్లో కలిపేసి వేసాను. చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగుంది కూడా టేస్ట్. ఇక్కడ ఆయిల్ అన్నది చూసుకోలేదు, చాలా ఎక్కువ పడిపోయింది. ఇంకా దాన్ని పెనం మొత్తం చుట్టూ తిప్పుతున్నాను. ఇంకా ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్స్ మీద అయితే మనం దోశకి చివరి వైపు ఆయిల్ వేయకూడదంట, లోపల వైపు ఆయిల్ వేస్తే దోశ అన్నది బాగా పర్ఫెక్ట్గా కాలుతుందంట కదా. అలాగే పెళ్ళి అనే టాపిక్ మాట్లాడుకుంటున్నాము కదా, పల్లెటూరు పని విధానం ఒకలాగా ఉంటుంది, అలానే సిటీలో చేసుకునే పని విధానం కూడా వేరుగా ఉంటుంది కదా. ఈ రెండింటిని డిఫెన్స్ చేసుకుని మనం పని చేయడానికైతే ట్రై చేద్దాము. ఎందుకంటే పల్లెటూరులో అంటే మనం ఎక్కువ పని చేయాల్సి ఉంటుంది, అలానే సిటీస్లో అనుకోండి చాలా తక్కువ పని చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే సిటీలో అనుకోండి అక్కడక్కడే అన్ని పనులు ఉంటాయి. మనం పల్లెటూరులో ఉన్నామనుకోండి, మేము చూడండి ఇప్పుడు నాకు ఒక దాదాపు ఒక 4-5 గంటల్లో ఈ పని మొత్తము కూడా కంప్లీట్ చేసుకుంటాను. అదే సిటీలో అనుకోండి మనకు అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి నాకు తెలిసి ఒక 2 గంటల్లో మొత్తం పని కూడా కంప్లీట్ అయిపోతుంది అనుకుంటున్నాను. మాకు ఊడవటానికి అలానే నీళ్లు పట్టుకోవడానికి వీటన్నిటికీ కూడా ఎక్కువగా టైం అయితే వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. కానీ సిటీస్లో వాళ్ళకైతే మోటార్ వేస్తే నీళ్ళు వచ్చేస్తాయి. అలానే ఇల్లు అంటారా ఇంకా నార్మల్గా ఊడ్చుకోవడమే కాబట్టి రూమ్స్ బట్టికి ఊడ్చుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా అడ్జస్ట్ అవుతూ మీరన్నది మీ జీవితాన్ని సాగించుకోండి ముందుకి. ఇంకా ఇక్కడ నేనైతే పనులు చేసుకుంటూనే మిగతా పనులు కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. పసుపు అయితే డబ్బాలో అయిపోయింది, ఇంకా కొన్ని రోజుల నుండి ప్యాకెట్తోనే వాడుతున్నాను. ఇప్పుడైతే ఇంకా డబ్బా కడిగేసి ఉంది, ఇంకా దానిలోకి పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఖాళీ టైంలో ఖాళీగా ఉండకుండా చక్కగా మిగతాగా ఏమైనా పనులు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఏమైనా ఇంకా పనులు ఉంటాయి కదా మనకి, ఇవి చేయాలి అని అనుకున్నవి, అవన్నీ కూడా చేసేసుకోవడం మంచిదని అయితే నేను చెప్తాను ఖాళీగా ఉన్న టైంలో. అలానే వీలైనంత వరకు మనం ఫోన్తో కానివ్వండి, టీవీతో కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కొంచెం స్కిప్ చేస్తూ ఉండండి మెల్లమెల్లగా. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, వింటారా? నేను సీరియల్స్ చూస్తాను, అంటే ఒక 2 సీరియల్స్ అయితే డైలీ చూస్తూ ఉంటాను. ఇంకా వాటిని కూడా మానేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకు ఇలా మానేద్దాం అనుకున్నానంటే, మనం ఏదో ఎంటర్టైన్మెంట్ కోసం మనం టీవీనో ఫోనో చూస్తూ ఉంటాం కదా, కానీ వాటిల్లో వచ్చే టెన్షన్స్ చూస్తే మన బ్రెయిన్ రిలాక్స్ అవ్వాల్సింది పోయి ఇంకా టెన్షన్గా ఫీల్ అవుతుంది. అందుకే నేను సీరియల్స్ చూడడం అన్నది చాలా వరకు మానేస్తున్నాను. ఇంకా అంతకుముందు అయితే నేను డైలీగా ఒక 2 సీరియల్స్ అయితే ఖచ్చితంగా చూసేదాన్ని. ఇప్పుడు సీరియల్స్ చూడడం అయితే చాలా వరకు తగ్గించేశాను. అలానే నాలో ఉన్న ఒక చిన్న ఫాల్ట్ చెప్తాను. ఇంకా ఫోన్ కూడా తగ్గించేద్దాము అనుకుంటున్నాను, అది నా వల్ల కావడం లేదు. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో నేను కొంచెం ఖాళీగానే ఉంటాను కాబట్టి ఆ టైంలో ఫోన్ చూసుకుంటున్నాను. అలా అని రోజు పద్దాక అదే పనిలో ఉంటాను అని అయితే చెప్పను. ఇంకా ఈ యూట్యూబ్ వర్క్ కొంచెం ఎక్కువగా అవ్వడం వల్ల ఇంకా దానివల్ల కూడా కొంచెం ఫోన్ అనేది ఎక్కువగానే యూజ్ చేస్తున్నాను. వీలైనంత వరకు టీవీ, ఫోను కొంచెం దూరంగా ఉంచుదాము. ఇలాంటివి దూరంగా ఉంచాము అనుకోండి, ఇంటిలో పనులన్నీ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే పనులు చేసేటప్పుడు కనుక మనం ఫోన్ పట్టుకున్నాము అంటే ఆ ఫోన్ చూస్తూనే ఉంటాం, కానీ పనులు మాత్రం అక్కడే ఉంటాయి. ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం పనులన్నీ కూడా మన పనులు మనమే చేసుకోవాలి. ఒకరి హెల్ప్ తీసుకుందాము, ఒకరు చేస్తారు అని అయితే ఎప్పుడూ కూడా అస్సలు ఎదురు చూడకూడదని అయితే నేను చెప్తాను. మనకి హెల్త్ బాగున్నా బాగోకపోయినా మన ఫ్యామిలీ కోసం మనమైతే ఎంతో కష్టంగా ఉన్నా సరే ఇష్టంగా చేసుకోవాలని అయితే నేను చెప్తాను. హెల్త్ బాగున్నా బాగోకపోయినా పనులన్నవి మనం అలా వదిలిపెట్టేసాము అనుకోండి, మన ఫ్యామిలీ ఎంత ప్రాబ్లంగా ఫీల్ అవుతుంది అంటే ఈరోజు మనం ఫుడ్ వండలేని స్థితిలో ఉన్నామనుకోండి, ఇంకా వాళ్ళు అలా కడుపు కాల్ చేసుకున్నట్టుగా ఉంటారు కదా. అలా కాకుండా మనం వీలైనంత వరకు ఇది మన పని, మనం ఖచ్చితంగా చేయాలి అని అయితే ఒక టార్గెట్ లాగా పెట్టుకుని మన పనులన్నీ కూడా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకుందాము. జీలకర్ర నీళ్ళు అయితే నేను తాగిన తర్వాత ఇంకా పిల్లలకి నాకు అయితే టిఫిన్ వేసుకుని టిఫిన్ కూడా అయితే తిన్నాము, దోశలు వేసుకుని. ఇంకా తర్వాత పొయ్యి అయితే మంటేశాను. పొయ్యి మీద నీళ్లు పోసుకోవడం వల్ల చాలా హెల్త్ ప్రయోజనాలే ఉన్నాయి. పల్లెటూరులో ఉండడం వల్ల మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు అని అయితే చెప్తాను. పొయ్యి మీద నీళ్ళైతే పెట్టేశాను. మా పిల్లలకి కానీ నేను కానీ మా వారు కానీ మేమందరము కూడా మేము పొయ్యి మీద నీళ్ళే వాడుకుంటాము, పోసుకుంటాము. ఇంకా మేమైతే ఇక్కడ నీళ్ళు కాయడం అయిపోయింది కదా, ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా అవే కాగుతాయిలే అని అయితే పక్కన పెట్టేసి ఇక్కడ వంట చేద్దామని అయితే వచ్చేసాను. కూరగాయలు అయితే ఏమీ లేవు. ఇంకా నేను అన్నం అయితే వండేసేసి ఒక పక్కనేమో పప్పు అయితే కడిగి పెట్టేసేసాను. నేను డైలీ ఫాలో అయ్యే ఒక మంచి అలవాటు చెప్తాను. ఏదైనా సరే మనం కర్రీ చేసుకోవాలి అనుకుంటున్నాము అంటే అది నైట్ టైమే ఏం చేసుకోవాలి అనుకుంటున్నాము అన్నదైతే మనం ఖచ్చితంగా ఆలోచించి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు చూడండి నేను ముద్దపప్పు చేశాను కాబట్టి సరిపోయింది. ఇంకా మామూలుగా అయితే నేను ఎవ్రీడే ఎలా చేస్తానంటే, ఇప్పుడు ఈ ముద్దపప్పు అయినా సరే ఈరోజు కూరగాయలు లేవు కదా, రేపు మార్నింగ్ నేను ముద్దపప్పు చేసేద్దాం అనుకుంటున్నాను అని అయితే మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోతాను. ఇంకా అదే కంటిన్యూ చేస్తాను. ఎందుకు ఇలా చేస్తాము అంటే మనకి ఒకటి కన్ఫామ్గా ఇది చేద్దాము అని అయితే ఉండాలి. అక్కడ మనకి 100 కూరగాయలు ఉన్నా సరే ఏం వండుదాం ఏం వండుదామని ఒక అరగంట ఆలోచించినా అరగంట వేస్ట్ అవుతుంది, కానీ టైం అనేది మనం వంట అనేది చేయలేము. అందుకే నైట్ టైమే పలానా కూర వండుకుందాం, మనకి ఇది నోటికి తినాలనిపిస్తుంది అని అయితే నేను అనుకుంటాను. ఇంకా ఆ కర్రీనే చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నేను ముందు రోజే బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టేసేసాను. లైట్గా ఆరినట్టుగా అయితే లేవు. ఇంకా అందుకే కొద్దిగా ఎండ వస్తుందని అయితే ఎండలో అయితే పెట్టేశాను. ఇంకా గిన్నెలు అయితే కడగలేదు కదా, నార్మల్గా అయితే నేను లేచిన వెంటనే గిన్నెలు కడిగేస్తాను. ఈరోజైతే ఇంకా కడగలేదు. కడగకపోవడం వల్ల నేనైతే వంట చేసిన తర్వాత కడుగుదాంలే, ఎక్కువ గిన్నెలు అయితే లేవు అని అయితే వంట చేసిన తర్వాత కడుగుదామని అయితే ఇంకా వంట చేశాను కదా పప్పు అయితే, పప్పును ఇంకా ఒక గిన్నెలోకి అయితే వేసేసి ఇంకా గిన్నెలన్నీ కూడా ఒక దాంట్లో అయితే పెట్టుకుంటున్నాను. పప్పు ఏంటక్క ఇలా నీళ్ళలాగా ఉంది అని అయితే అనుకుంటున్నారా? నేను పల్చగా ఉంటేనే ఇష్టపడతాను. అది కాకుండా వెంటనే ఏమీ తినేయం కదా పప్పు అన్నది, ఇంకా ఒక అరగంట గంటకి కొంచెం గట్టి పడుతుంది. పల్చగా ఉంటేనే నాకు చాలా ఇష్టము. ఇంకా అందుకే పప్పును అన్నది పల్చగానే చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత నిత్యం నా పూజా విధానం అయితే ఇలానే ఉంటుంది. ఎవ్రీడే ఇలా చేసుకుంటాను. మిగతా అంటే సండే, ఫ్రైడే, సాటర్డే, సండే కూడా చాలా తక్కువ, ఫ్రైడే, సాటర్డే ఇలాంటి కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, లేదా ఫెస్టివల్స్, ఇలాంటి టైమ్స్లో మాత్రం నేను తలస్నానం చేసి దీపారాధన అయితే చేసుకుంటాను. లేదంటే కనుక నార్మల్ డేస్లో అయితే నేను పూజ అనేది ఈ విధంగా చేసుకుంటాను. ముందైతే నేను మందార పువ్వులు అయితే కోసుకొచ్చుకున్నాను. మా ఇంటి ముందే ఉంటాయి కదా మందార చెట్టు అనేది. ఇంకా నేను పువ్వులన్నీ కూడా కోసుకొచ్చేసి దేవుడికైతే ఈ విధంగా పెట్టాను. మనం పువ్వులు పెట్టేటప్పుడు ఖచ్చితంగా వినాయకుడికి ఎక్కువగా పెడుతూ ఉండాలంట. అంటే మనం ముందు పూజ విఘ్నేశ్వరిని పూజించాలి అని అయితే నేను ముందు పువ్వు వినాయకుడికి పెట్టిన తర్వాత మిగతావన్నీ కూడా మిగతా దేవుళ్ళకైతే పెడుతూ ఉంటాను. ఇక్కడ సింపుల్గా నేను పూజ అనేది ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. ఉంటే కనుక మనకి దానిమ్మకాయలు ఉన్నాయి కాబట్టి ఈరోజు అవి పెట్టాను. ఏమీ లేవనుకోండి నార్మల్గా కడ్డీలు వెలిగించేసి దండం పెట్టుకుంటాను. లేదనుకోండి ఇలా ఫ్రూట్స్ కానీ లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క ఉన్నా కూడా నేను అలా దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టుకుంటాను. ఇలా వీలైనంత వరకు నిత్యం నేను ఇలా పూజ చేసుకుంటూనే ఉంటాను. అంటే ఎవ్రీడే స్నానం చేసిన తర్వాత నైట్ కానివ్వండి, మార్నింగ్ కానివ్వండి, ఇలా దీపారాధన చేయకోకుండా ఈ విధంగా అయితే నేను కడ్డీలు అయితే వెలిగించేసుకుని దేవుడికైతే ప్రశాంతంగా దండం పెట్టుకుంటాను. అంటే మనం ఎవ్రీడే తలస్నానం చేయాలి అన్నా కూడా కుదరదు కదా, అలాంటి టైంలో నేను ఇలా అయితే పూజ చేసుకుంటాను. ఇక్కడైతే ఒక ధూపం కూడా పెట్టాను. ధూపం అన్నది ఈ స్మెల్ భలే ఉంటుంది అసలు. ఇల్లు సాంబ్రాణి వేస్తే మనకి ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో సేమ్ అలానే ఈ ధూపం వేస్తే కూడా చాలా స్మెల్ బాగుంటుంది. ఇంకా ఈ స్మెల్ అన్నది ఇంట్లో వెలిగించి పెడితే ఒక మంచి వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది బాడీ మొత్తము కూడా. అంటే మన ఇల్లుని ఏదో చేసేసినట్టుగా ఒక మంచి దేవాలయం లాగా మార్చేసినట్టుగా అయితే అనిపిస్తుంది. ఈ ధూపం చాలా స్మెల్ వస్తుంది, అసలు చాలా బాగుంది. ధూపం అయితే వెలిగించి పెట్టుకుంటున్నాను. మైండ్ అయితే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది ఇలా ధూపం వెలిగించుకోవడం వల్ల. చాలా అయితే చాలా బాగుంది ఈరోజు నా పూజ విధానం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విధంగా సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మిగతా పనులన్నీ కూడా ఇంకా ఇంట్లో అవన్నీ కూడా చాలా వరకు అయితే కంప్లీట్ చేసేసాను. దేవుడికి ఈ విధంగా ఖచ్చితంగా పూజ చేసుకోండి. కడ్డీలు వెలిగించి దండం పెట్టుకున్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఇంకా టైం వచ్చేసి 9:30 అలా అయితే అవుతుంది. మా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించడానికి అయితే తీసుకువెళ్తున్నాను. మా పెద్దోడైతే ప్రజెంట్ స్కూల్కి వెళ్తున్నాడు కదా, అంటే అంగన్వాడీకి అయితే వెళ్తున్నాడు. మా చిన్నోడైతే ఊరికే నేను మా చిన్నోడు ఇద్దరము కలిసి మా పెద్దోడిని అయితే డ్రాప్ చేయడానికి మేము వెళ్తున్నాము. మా పెద్ద బాబునైతే ఇంకా స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా బాబుని కూడా, చిన్న బాబుని కూడా నిద్రపుచ్చేసి ఇంకా నా మిగిలి ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. వీలైనంత వరకు మనం పనులన్నీ కూడా పెండింగ్ పెట్టుకోకుండా చక్కగా పనులన్నీ కూడా వెంట వెంటనే చేసేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా కనుక చేసుకున్నాము అంటే పనులు అన్నవి మనకి ఎక్కువగా చేసినట్టుగా కూడా అనిపించదు, అలానే మనం ఎక్కువగా కష్టపడుతున్నాము అన్న ఫీలింగ్ కూడా ఉండదు. నేనైతే ఉదయం బట్టలు ముందు రోజు ఉతికేసి ఆరబెట్టాను అని చెప్పి చూపించాను కదా, ఇంకా ఆ బట్టలన్నీ కూడా తీసుకొచ్చేసి బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా చిన్నోడు నిద్రపోయి లేచేసరికి మిగతా పనులన్నీ కూడా వీలైనంత వరకు చేసేసుకోవడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మనము ఇబ్బంది పడకుండా చేసుకోవాలి అనుకుంటే ఇది కరెక్ట్ మార్గం అయితే నేను అనుకుంటాను. బట్టలన్నీ కూడా ఎండిన వెంటనే మడత పెట్టేసుకుంటే కనుక మనకి బట్టలు మడత అన్నది బాగుంటుంది, అలానే ఇస్త్రీ చేసిన బట్టల్లాగా అనిపిస్తాయి. చక్కగా మనం ఒక కుర్చీలో వేసేసామనుకోండి అవంతా కూడా నలిగిపోయినట్టుగా అలా అయితే అయిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా చక్కగా తెచ్చుకున్న వెంటనే మనం బట్టలు మడత పెట్టేసుకున్నాము అనుకోండి, ఉతికిన ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే మనకి చక్కగా నీట్గా ఫోల్డ్ చేసేసినట్టుగా ఉంటాయి కదా బట్టలన్నీ కూడా. ఇంకా నేనైతే అందుకే ఇలాగే రోజు ఎవ్రీడే నా పనులు ఇలాగే ఉంటాయని అయితే చెప్పను, కానీ చేసుకున్న ప్రతిసారి కూడా అంటే డైలీ ఈ పనులు ఉంటాయి, కాకపోతే ఒకే ప్రకారం అయితే చేయలేము. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క పని చేసుకోవాలి అనిపిస్తుంది కదా. అంటే ఈరోజు బట్టలు ఉతికే పని అయితే ఈరోజు లేదు కదా, ఇంకా రేపైతే ఆ పని ఉంటుంది అంటే చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది పని విధానం అన్నది. మనం దానిని డిఫెన్స్ చేసుకుని మాట్లాడలేం, కానీ పని అన్నది మనం చేసుకునే పని ఎవరికి ఎలా ఉన్నా కూడా టైం టు టైం ఒకే పని ప్రకారం పద్ధతి ప్రకారం అయితే చేసుకోవాలి అని అయితే నేను చెప్తాను. వీలైనంత వరకు మన పనులు అనుకుని బాధ్యతగా చేసుకుందాము. ఒకరు చేస్తారు ఇప్పుడు కాదు తర్వాత చేద్దాము, ఈ పనులు పెండింగ్ పెట్టేసేద్దాము అని అయితే అనుకోకుండా ఎప్పటి పనులు అప్పుడు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేద్దాము. ఎందుకు అంటే ఈ పనులు ఇప్పుడు అయిపోయాయి అనుకోండి, తర్వాత మనం కొంచెంసేపు ఖాళీగా ఉండొచ్చు కదా. అవే ఈ పనులు ఇప్పుడు అలాగే వదిలేసేసి ఖాళీగా ఉందాము తర్వాత ఒక్కసారి చేసేసుకుందాము అనుకున్నా కూడా అదంతా కూడా మనకి లేటుగానే పని అయినట్టుగా అనిపిస్తుంది, అలానే అలసిపోయినట్టుగా కూడా అనిపిస్తుంది. అలానే ఇలాగ రిలాక్స్డ్గా ఉన్నప్పుడు మనం పనులన్నీ కూడా చేసుకున్నాము అనుకోండి, చాలా మనసంతా ప్రశాంతంగా అలానే మనం పనులు చేసిన ఫీలింగ్గా కూడా అయితే అనిపించదు. ఇప్పుడు నేను బట్టలు మడత పెట్టుకుంటున్నాను కదా, అలానే ఈ టైంలో కొంచెం సేపు రిలాక్స్డ్గా అయితే టీవీ చూస్తున్నాను. ఇంకా ఇలా ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకునేటప్పుడు కూడా ఏమైనా చూసుకుంటూ పని చేసుకున్నాము అంటే ఇలా కూర్చుని చేసుకునే పనులు ఉంటాయి కదా, ఇలాంటి వాటిని చూస్తూ ఇలా టీవీ అవి చూస్తూ ఉంటూ పని చేసుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా పని చేసినట్టుగాను ఉండదు, కొంచెంసేపు అలా రిలాక్స్ అయ్యి టీవీ కూడా చూసినట్టుగా అనిపిస్తుంది కదా. అలా అని నేను పూర్తిగా మానేయమని అయితే చెప్పడం లేదు. ఫోన్ వాడడం, టీవీ చూడడం ఇలాంటివన్నీ పూర్తిగా మానేయమని చెప్పడం లేదు, కానీ లిమిటెడ్గా చూడండి. అంటే రోజుకి ఒక 2 గంటలు 3 గంటలు ఇలా రోజు మొత్తం మీదే అచ్చగా ఇంకా వాటి పని మీదే అయితే ఉండకూడదు అని అయితే చెప్తున్నాను. బట్టలు అయితే మడత పెట్టేసి ఎక్కడవక్కడైతే పెట్టేశాను. తర్వాత మిగతా ఏమైనా పనులు ఉన్నాయా అని చూసుకుంటే రేపు మార్నింగ్ చేసుకోవాల్సిన బట్టలు ఉతకాలి కదా, ఇంకా ఆ టైంకి నాకు సర్ఫ్ అయితే మళ్ళీ పోసుకోవడానికి చాలా టైం పడుతుంది కదా. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగానే ఉన్నాను కదా అని అయితే గుర్తొచ్చింది. ఇంకా సర్ఫ్ అయితే నేను ఒక డబ్బాలో అయితే పోసి పెట్టేసుకుంటున్నాను. సర్ఫ్ అనేది నేను మొత్తము అయితే ఒక్కసారి వేసేసుకోను డబ్బాలో అన్నది, ఎందుకంటే మా పిల్లలు ఉంటారు కదా, సగం సగం వేసుకున్నాం అనుకోండి, సగం దాచుకున్నాం అనుకోండి, సగం వేస్ట్ అయినా కూడా ఒకవేళ వాడుకున్నా కూడా మళ్ళీ సగం అయితే మనం పోసుకోవచ్చు అని అయితే అలా సగమే వేసుకుంటాను. ఏంటి అంత చిన్న పిల్లలతో పని చేపిస్తున్నావు అనుకుంటున్నారా? అలాంటి చిన్న పిల్లలు అని అయితే మనం అనుకోకూడదు. ఎందుకంటే మనం చిన్నపిల్లలు అప్పటి నుండి వాళ్ళకి ఎలాంటి అలవాట్లు నేర్పిస్తామో అలాంటివే వాళ్ళకి అలవాటు అవుతాయి. ఏంటి అయితే మగపిల్లలతో పనులు చేపిస్తావా, అలా గిన్నెలు సర్దిస్తావా అని అయితే అనుకోకండి. ఎందుకు అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉంటున్నాం కాబట్టి సరిపోతుంది. రేపటి రోజున వాళ్ళు మనం లేనప్పుడు కూడా అలాంటి పనులన్నీ చేసుకోవడానికి వీలుగా ఉండాలి కదా. అలాంటివన్నీ కూడా ఇప్పటి నుండే వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటే కనుక వాళ్ళకి కూడా మంచిగా అలవాటు అవుతూ ఉంటుంది కదా. ఈ పని మనం చేసుకోవచ్చు, ఇది మనం చేయగలిగిన పనే కదా అని అయితే వాళ్ళు కూడా చేసుకుంటారు. అలానే మనం ఫ్యూచర్లో మనకి హెల్త్ బాగున్నా బాగోకపోయినా మనకి ఆడపిల్లలు అంటే నాకు ఆడపిల్లలు లేరు కదా, వాళ్ళనే నేను ఆడపిల్లల్లాగా కూడా పెంచుకోవాలి అనుకుంటున్నాను. అంటే ఇంటి పనులన్నీ నేర్పిస్తూ అలా చేయాలి అని అయితే కాదు, మనకి ఏమైనా హెల్త్ బాగోలేదు అని పడుకుంటే గనక ఇంట్లో పనులు అనేవి వాళ్ళు కూడా కొంచెం అవగాహనతో చేసుకోవచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. ఇలాంటివి నేర్పించడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు కదా. పిల్లలకి ఇప్పటి నుండే ఇలాంటి మైండ్ సెట్ కనుక నేర్పించాము అనుకోండి, రేపొద్దున మనకి హెల్త్ బాగోకపోయినా కొన్ని కొన్ని పనుల్లో మనకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. అలా అని మనం ప్రతి పని కూడా ఏమీ వాళ్ళకి చెప్పకుండా ఉండటం వల్ల వాళ్ళైతే మనకి ఎలాంటి హెల్ప్ చేయలేరు. అంటే వాళ్ళు సింపుల్గా అనేస్తారు, నాకు రాదు అమ్మ ఈ పని అని అయితే అనేస్తారు. అదే ఈ పని నేర్పించాము అనుకోండి, కొంచెం ఆ గిన్నెలు నాకు ఇవ్వమ్మ నేను సర్దుకుంటాను, నేను వంగలేను, నడుము నొప్పిగా ఉంది అన్నాము అనుకోండి, ఇంకా వాళ్ళే కొంచెం అందించడానికి ట్రై చేస్తారు కదా. ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా వింటారన్న ఉద్దేశంతో అయితే నేను వాళ్ళకి పనులు అనేవి నేర్పిస్తూ ఉంటాను. అంటే ఇలా చిన్న చిన్న పనులు, గిన్నెలు అందివ్వడం, లేదంటే బట్టలు ఏమైనా ఎక్కడైనా ఉంటే తీసుకురమ్మని చెప్పడం, లేదంటే ఏమైనా గిన్నెలు కానీ ఎక్కడైనా వాళ్ళే ఇంకా వాటర్ తాగేసి ఎక్కడ పడితే అక్కడ విసిరేస్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా మళ్ళీ వాళ్ళతోనే తీపిచ్చడం ఇలాంటివన్నీ కూడా చేపిస్తూ ఉంటాను. వాళ్ళకి కూడా ఇంకా మనం ఇలాంటివి చేయకూడదు, ఇంకా ఇలా చేస్తే మనల్ని తీసుకురమ్మంటుంది అని అయితే ఇంకా వాళ్ళు కూడా అలాంటి అల్లరి పనులు కూడా మానుకుంటారు అన్నదైతే నా ఉద్దేశం. ఇంకా ఇక్కడైతే నేను స్టవ్ని కూడా క్లీన్ చేసేసాను. ఉదయాన్నే స్టవ్ని క్లీన్ చేద్దాము అనుకుంటే దీనికి ఒక అరగంట పట్టేలాగా ఉంది కదా. ముందైతే వంట అవంతా కూడా కంప్లీట్ చేసేసుకుందాము. అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా ఈ స్టవ్ క్లీన్ చేసుకుందాము అని అయితే అనుకున్నాను. ఇంకా సాయంత్రం టైంలో అయితే ఖాళీగానే ఉన్నాను కదా, మా బాబు అయితే పడుకునే ఉన్నాడు. ఇంకా పెద్దోడిని అయితే స్కూల్కి పంపించేశాను కదా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి చాలా టైం పడుతుంది. అలానే ఖాళీగానే ఉన్నాను కాబట్టి ఫోన్ చూసుకునే కన్నా ఇలాంటివి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటే బెటర్ కదా అని అయితే ఇలా ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లల్ని అయితే తీసుకొచ్చే టైం అయిపోయింది. ఇంకా తీసుకొచ్చేసిన తర్వాత కొద్దిగా అయితే నేను అన్నం పెట్టేస్తున్నాను, లేదా ఏమైనా స్నాక్స్ అయినా ఇచ్చేస్తాను వాళ్ళిద్దరికీ కలిపేసి. ఈరోజైతే ముద్దపప్పు వండాను కదా, అన్నం తింటారా అని అడిగాను. అడిగితే ఇంకా తింటాము అని అయితే అన్నారు. సరే అని చెప్పి రాగానే అన్నం పెట్టేశాను. ఇంకా టైం వచ్చేసి వాళ్ళని 3కి తీసుకొచ్చిన తర్వాత అవన్నీ పెట్టా కదా. ఇంకా 5కి వచ్చేసి ఇంకా నేను కొద్దిగా పాలు కానీ లేదా ఇంకేమైనా స్నాక్స్ ఐటమ్స్ కానీ పెడుతూ ఉంటాను. ఈరోజైతే మా బాబు న్యూడిల్స్ కావాలి అని అయితే అడిగాడు. ఇంకా నేనైతే అవి చేస్తున్నాను మా బాబు కోసం. ఇక్కడ మీలో చాలామంది కూడా అడుగుతున్నారు కదా, a day in my life కిడ్స్తో కూడా చూపించండి అని అయితే. మా పిల్లలతో కూడా నా లైఫ్ ఇలాగే ఉంటుంది, ఒకసారి చూడండి మీరు కూడా. వీలైనంత వరకు వీళ్ళని చూపిస్తూనే ఉన్నాను ఈ వీడియోలో అయితే. అంటే మనకి ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, అలాంటి టైమ్స్ కాకుండా నాతో స్పెండ్ చేసిన టైమ్స్ అయితే నేను చూపించాను వీలైనంత వరకు. ఇంకా మిగతా టైమ్స్ అంటారా, వాళ్ళకి స్నానాలు చేయించడం, బట్టలు వేయడం, ఇలాంటి కొన్ని టైమ్ స్పెండర్స్ కూడా ఉంటాయి. కానీ అలాంటివి చూపించలేం కదా ఇంకా వీడియోస్లో. ఇంకా నేనైతే ఇంకా అలాంటివి షూట్ చేయలేదు. ఇంకా పిల్లలకి కంఫర్ట్గా ఉండేలాంటివి నేను కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను, మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి. మా బాబుకి ఇంకా న్యూడిల్స్ అనే తెలుసు వీటి పేరు. ఇదైతే మ్యాగీ కదా, ఇంకా దీన్ని అయితే తీసుకుని నేనైతే ఒక 2 అయితే తీసుకున్నాను. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కొద్దిగా వేసుకుని తిందామని అయితే ఒక గ్లాస్ వాటర్ బాగా కాగిన తర్వాత ఇంకా దానిలోకి అయితే ఈ మ్యాగీ అయితే 2 వేసేసుకున్నాను. తర్వాత ఇందులోనే మనకి మసాలా అవన్నీ కూడా వస్తాయి కదా, ఇంకా అవన్నీ కూడా యాడ్ చేసేసుకోవడమే. నార్మల్గా అయితే మనకి కర్రీ అంటే కర్రీ చేసుకున్నట్టుగా మనకు ఉల్లిపాయ, టమోటా ఇలాంటివి కూడా వేసుకుంటూ ఉంటారు కదా, ఇంకా అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ పిల్లలు అన్నవి వాళ్ళు పిల్లలు తినలేరు కదా ఇంకా అలాంటివి. ఇంకా అందుకే నేను అలా కాకుండా ఇలా పిల్లలు తినేలాగా అయితే చేసి పెడుతున్నాను. అలానే ఇక్కడ 2 ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఈ 2 ప్యాకెట్స్ అనేవి మనకి మసాలా లాగా అలా వాళ్ళే ఇస్తారు కదా. ఇంకా అవన్నీ కూడా అందరికీ తెలుసు, ఎందుకంటే ఇది యాక్చువల్గా అందరూ చేసుకునేవే. ఇంకా వంట రాని వాళ్ళు కూడా ఇది ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చేసుకుంటారు అని అయితే నాకు తెలుసు. ఇంకా అందుకే ప్రాసెస్ అయితే ఏమీ చెప్పనులే, కానీ ఇంకా మీకు చెప్పాల్సిన కొన్ని విషయాలు ఉంటాయి కదా, వాటిని అయితే నేను షేర్ చేసుకుంటూ ఉంటాను చూడండి. మన ఇంట్లో ఆడవాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో ఆ ఇల్లు కూడా ఎప్పుడూ అలాగే ఉంటుంది. అంటే మనం డిసప్పాయింట్గా ఈ పని నేను చేయలేను అని అనుకుంటామో, మనం ఎప్పుడైతే అలా అనుకుంటామో అలాంటి పనులు మనం చేయలేము, అంటే ఇలాంటి పనులు మనం చేయలేము, అమ్మో నేను చేయలేనేమో అని ఎప్పుడైతే అనుకుంటామో ఆ ఇల్లు కూడా అలాగే ఉంటుంది. అంటే ఎప్పుడూ ఒక రకంగా ఒక మంచి వైబ్తో లేనట్టుగా ఎప్పుడు ఏదో మనశ్శాంతి లేకుండా ఉన్నట్టుగా అయితే ఉంటుంది. అదే ఈ ప్రతి పని కూడా నేను చేయగలను, నాలో శక్తి ఉంది, నాలో కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి కదా, ఈ ప్రతి పని నేను చేయగలను అని అయితే నేను గనక చేసుకున్నాను అనుకోండి, నా ఇల్లు నాకు నచ్చినట్టుగా చాలా సంతోషంగా అలానే చాలా మనశ్శాంతిగా ఉంటుంది ఇల్లును చూసినప్పుడల్లా కూడా. ఇంకా ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అంటారు కదా, ఇంకా అది కూడా ఒక రకంగా చెప్పాలి అంటే ఆడవాళ్ళని బట్టే ఉంటుంది. ఆడవాళ్ళం అన్న తర్వాత మనం తెలుసుకోవాల్సిన బాధ్యతలు, బాధలు అన్నీ కూడా మన నెత్తి మీద ఉన్నా కూడా మనం ఎప్పుడూ నవ్వుతూ ఉంటాం చూసారా, అలాంటి వాళ్ళే గొప్ప ఆడవాళ్ళనైతే నేను చెప్తాను. ఎందుకంటే ఈ లోకంలో మనకన్నా ఎక్కువ శక్తి గల వాళ్ళు నేనైతే ఎవరు ఉన్నారని అయితే చెప్పుకోను. ఎందుకంటే మనం ఇద్దరి, ముగ్గురు, నలుగురు బిడ్డలకైనా సరే ప్రాణాన్ని పోస్తాము. మగవాళ్ళది ఏముందండి, వాళ్ళకి ఉన్న శక్తిని బట్టి వాళ్ళు పని చేస్తారు. ఆడవాళ్ళం చచ్చి బ్రతికినట్టే ఒక కాన్పు అయ్యింది అంటే, అలాంటిది మనం ఎందుకు మన గురించి తక్కువ అంచనా వేసుకోవాలి? మనం కూడా ప్రతిదీ చేయగలము అన్నదైతే మనం ప్రూవ్ చేసుకోవచ్చు కదా. ప్రతి పనిని కూడా ఇది నేను చేయగలను, ఇది నేను చేస్తాను అని అయితే అనుకోవాలి. కానీ అమ్మో ఇది నేను చేయలేను, ఇది నేను నా వల్ల కాదేమో అని అయితే అస్సలు అనుకోకూడదు అని అయితే నేను అనుకుంటాను.
ఉడికినాయా?
ఏంటయ్యి
నూడిల్స్.
నూడిల్సా? ఉడికినాయి.
అయితే గిట్టే.
కట్టేనా? సరే, హాయ్ చెప్పు.
హాయ్.
మా బాబుకి మ్యాగీ అయితే రెడీ చేసేలోపు ఇంకా వాడైతే అయిపోయిన తర్వాత వచ్చేసి అడుగుతున్నాడు, అయిపోయిందా అమ్మా అని అయితే. అయిపోయిందమ్మా అంటే మరి కట్టేసేయి అని అయితే తీసుకురమ్మని అయితే చెప్తున్నాడు. ఇంకా కట్టేసిన తర్వాత వాళ్ళిద్దరికీ చిన్న చిన్న ప్లేట్స్లో అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళైతే స్పూన్స్లో తింటానని అయితే అడుగుతున్నాడు. అంటే మనకి మ్యాగీ స్పూన్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళకి చిన్నప్పుడు ఇచ్చేసేసరికి వాళ్ళైతే వాటిని పాడు చేసేసారు. ఇంకా ప్రజెంట్ అయితే అవైతే లేవు. ఈసారి బయటికి వెళ్ళినప్పుడు అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా నార్మల్ స్పూన్ అయితే ఇచ్చాను. ఇంకా వాడైతే అలా వచ్చినట్టుగా అయితే తింటూ ఉన్నారు. చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు పెద్దగా అయితే నేను జంక్ ఫుడ్ అంటే బయట ఫుడ్ ఎక్కువగా ఇష్టపడను, అలానే పిల్లలకి కూడా ఇష్టపడనివ్వను కూడా. అలాంటి అలవాట్లు అయితే చెయ్యను. పిల్లలకి వీలైనంత వరకు కూడా హోమ్ ఫుడ్డే అలవాటు చేస్తాను. ఇప్పటికీ కూడా మా పిల్లలకి ఒకవేళ బిర్యానీ తినాలి అనిపించినా కూడా నేను ఇంట్లో చేసే పెడతాను. అలా మా పిల్లల్ని అయితే పెంచుకుంటున్నాను. వీలైనంత వరకు ఈ వీడియో అన్నది మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడితో నేను పగలు పనులన్నీ కూడా చాలా వరకు కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా చెప్పాల్సిన పనులు చాలానే ఉంటాయి. మళ్ళీ ఇల్లు ఊడవడం, కడగడం, తుడవడం ఇంకా అన్నీ నార్మలే. ఇంకా తర్వాత అయితే నైట్ భోజనానికి వచ్చేసి రైస్ వండుకున్నాను. అలానే కొద్దిగా ముద్దపప్పు ఉంది కదా, అది సరిపెట్టేసుకుంటున్నాము. ఇంకా దీంట్లోకి అయితే నేను గోంగూర చట్నీ అయితే చేశాను, అంటే గోంగూర పచ్చడి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.